అష్టబంధన, ఆ అష్టబంధన సంతోషంగా ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే కష్టాల్లో పడుతున్నారో, ఇల్లు కట్టుకున్న వాళ్ళకి సుఖము లేదో, వ్యాపారం చేసిన సుఖం లేని వాళ్ళకి, ఉద్యోగం చేసిన మనశ్శాంతి లేని వాళ్ళకి, లక్ష్మీ మిగులుపాటు లేని వాళ్ళకి ఇలాగ అష్టబంధన అనేది ఇక ఇలాగ చేసి పూజ చేసి వాళ్ళకి ఇలాగ యంత్రాల్లాగా ఇస్తుంటాం. వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారు, ఆఫీసులో పెట్టుకుంటారు, షాపులలో పెట్టుకుంటారు, వ్యాపారంలో పెట్టుకుంటారు. ఇది అమ్మవారు కడితే అష్టబంధంలాగా వాళ్ళకి విముక్తి అవుతుంది, సంతోషంగా అనుకున్న కోరికలు తొందరగా నెరవేరుతాయి, వాళ్ళకున్న సమస్యలు పోతాయి. ఇలాగ చేసి ఇస్తుంటాం అష్టబంధన.
స్వామి, ఇప్పుడు మీ దగ్గరికి ఎలాంటి వారు వస్తుంటారు? అంటే నేను ఇక్కడ పోస్టర్లన్నీ చూస్తున్నాను, ఇక్కడ రూమ్లో చాలా ఉన్నాయన్నమాట. రాజకీయ నాయకులు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, అసలు ఇక్కడ లేని వాళ్ళు అంటూ లేరు. మన తెలుగులో ఎవరైతే ఫేమస్ ఉన్నారో అందరూ ఉన్నారు ఫోటోలు. అది నిజంగానే మీరు ప్రాబ్లం సాల్వ్ చేసినట్ట ఏమైనట్టు, ఎందుకు ఫోటోలు ఉన్నాయి నాకు అర్థం కావట్లా.
కరెక్ట్ అమ్మా, మీరు అడిగింది కృష్ణ చాలా మంచిది. అయితే మా దగ్గరికి చాలామంది వస్తుంటారు. మా అమ్మవారు వారాహి అమ్మవారు పూజ చేసి అందరికీ బాగుండేట్టుగా చేస్తుంటాము. అయితే రాజకీయ నాయకులు, సినీ హీరోలు, సినిమా హీరోలు, రాజకీయ నాయకులు వాళ్ళ దగ్గరికి మేము వెళ్తుంటాము. వాళ్ళు ఒక్కొక్క టైంలో మంచి రోజులు చూసుకొని వాళ్ళ టైం చూసుకొని మా దగ్గరికి వస్తుంటారు రాజకీయ నాయకులు. కానీ అప్పట్లో అప్పట్లో మా తాతలు, మా తాతగారు, మా తండ్రి గారు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, ఇట్లా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, మా నాన్నగారు కూడా ఇక ఎన్టీ రామారావు కానీ, మన ఇట్లా రాజశేఖర రెడ్డి గారు కానీ, ఇట్లా కొంతమంది చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇట్లా చాలామందిని కలిశారు. మా నాన్నగారు, మా తాతగారు రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ పెద్ద పెద్ద రాజకీయ నాయకులను కలిశారు. ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి, వాళ్ళ సమస్యలు వాళ్ళ సమస్యలు కొన్ని ఉంటాయి. కొంచెం రాజకీయంలో ఎదగాలనుకుంటారు ఎవరైనా.
అవును.
ఆ రాజకీయంలో ఎదగాలంటే దానికి ఏదో కొన్ని ఇబ్బందులు, కష్టాలు తగులుతుంటాయి మధ్యలో మధ్యలో ఆ ఇబ్బందులు అనేది వాళ్ళకి అర్థం కావు. ఎంత ఖర్చు పెట్టినా ఎంత చేసినా కూడా అర్థం కావు. అప్పుడు మా దగ్గరికి వస్తుంటారు, ఇట్లా గురువు గారి దగ్గరికి, స్వాముల దగ్గరికి వస్తుంటారు. లేకుంటే మమ్మల్ని రమ్మని చెప్తారు వాళ్ళు. పలానా గురువు గారిని రమ్మని చెప్పండి, కొంచెం తెలుసుకోవాలని చెప్తారు. మేము వెళ్తుంటాం. అప్పుడు వాళ్ళు కొన్ని విషయాలు చెప్తాం మేము, ఇలాగుందయ్యా ఇలాగుందయ్యా, రాజకీయంలో ఎదుగుతారు కానీ కొన్ని అడ్డంకులు వస్తుంటాయి, కొన్ని ఇబ్బందులు చికాకులు వస్తుంటాయి, కొన్ని సమస్యలు ఎదురవుతుంటాయి, మీరంటే పడని వాళ్ళు కూడా మీకు ఎదురవుతుంటారు. రాజకీయం అనేదే ఎగస్పా ఎగస్పార్టీగా ఉంటుంది. సమస్య శత్రువు శత్రువు సమస్య అనేది ఉంటుంది. ఇప్పుడు మనం మంచి చేసామనుకో పక్కన వాడు మంచి చేయనీడు, ఎందుకంటే వార్చరు, బా వీళ్ళే మంచి చేస్తున్నారే, ప్రపంచానికి రాష్ట్రానికి మంచి చేస్తున్నారే, మంచి చేయకూడదు, ఆయన గెలవకూడదు, ఆయన గెలవకూడదు, ఆయన ఓడిపోవాలి, నేను గొప్పవాడిని కావాలి. అట్లా ఒక ఎగస్ పార్టీ అనేది శత్రుత్వం అనేది ఉంటుంది రాజకీయంలో. ఆ శత్రుత్వం అనేది లేకోకుండా వాళ్ళు మంచిగా ఉండేట్టుగా ఆ రాజకీయ నాయకులకు అనేది మేము అమ్మవారు ప్రసాదం ఇచ్చి అమ్మవారు అంతరాలు తాయితలు కట్టి వాళ్ళు మంచి చేసేట్టుగా వారాహి అమ్మవారు వాకు వాళ్ళకి చెప్తాం.
ఇప్పుడు సెలబ్రిటీస్, సినిమా ఇండస్ట్రీ ఇదంతా పక్కన పెడితే రాజకీయం ఇదంతా, మీ దగ్గర కామన్ గా వచ్చే ప్రాబ్లమ్స్ ఉన్న మనుషులు ఎలాంటి వారు అప్రోచ్ అవుతారు, ఎలాంటి వారు విజిట్ అవుతారు మీకు?
అట్లే అట్ట అమ్మ అట్లా అనుకుంటే ఇప్పుడు మొన్నే ఒక సంవత్సరానికి ముందు ఒక సంవత్సరం ముందు పవన్ కళ్యాణ్ కూడా చెప్పాము మేము. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రాలో డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎంగా వెళ్తున్నారు. ఆయన కూడా ఎన్నో పూజలు చేసుకుంటే వచ్చారు. ఫస్ట్లో ఆయన పూజలంటే ఇంట్రెస్ట్ ఉండదు, ఇష్టం ఉండదు ఆయనకి. తర్వాత ఒక రాజకీయంలో ప్రజలకు మంచి చేయాలనుకున్నాడు ఆయన. ప్రజలకు మంచి చేయాలి, కానీ చేసే మనిషే ఆయన గుణం అనేది ప్రజలకు మంచి చేసేవాడు కానీ చెడు చేయడు. ఒక రూపాయి ఒకరి దగ్గర నుంచి తీసుకునే వ్యక్తి కాదు ఆయన. ఆయన సొంత డబ్బులే కానీ సొంత ఆస్తులే కానీ అమ్మి ప్రజలకు పెడతాడు. కానీ అలాంటి వాళ్ళే పవన్ కళ్యాణ్ గారే మా వారాహి అమ్మవారు పూజ చూపించాం. పూజ చూపించి ఇంకా ఇలాగ అమ్మవారు పూజ ఆషాఢ మాసంలో నవరాత్రులు తొమ్మిది రోజులు చేయాల అమ్మవారి పూజ. ఇలాగ చేయండి స్వామి పవన్ కళ్యాణ్ గారు, మీరు గొప్ప వాళ్ళు అవుతారు, మీ సమస్యలు తీరుతాయి, మీరు ప్రజలకు మంచి చేస్తారు అని మేము చెప్పాం. చెప్పిన తర్వాత ఆయన రథము కూడా పెట్టారు కదా, వారాహి ఇది వారాహి రథం అని పెట్టారు కదా వాహనం.
అవును.
ఆ వారాహి వాహనం కూడా అదే పేరు పెట్టారు ఆయన, వారాహి అమ్మవారు. అది మేము కొన్ని విషయాలు చెప్తాము. ఆయన కూడా ఆ అమ్మవారిని నమ్ముకున్న కాంచి ఇప్పుడు ఎలక్షన్లో కూడా మంచి పేరు తెచ్చుకున్నారు, గొప్ప వాళ్ళు అయ్యారు, డిప్యూటీ సీఎంగా పాటిస్తున్నారు పవన్ కళ్యాణ్.
ఓకే.
అలాంటి రాజకీయ నాయకులు కూడా ఆ అమ్మవారు వారాహిదేవి అనుగ్రహంతో అందరూ బాగుండేట్టుగా చేస్తాం. ఇతర ఏ సమస్యలు మా దగ్గరికి వస్తున్నారంటే అమ్మ, ఇప్పుడు ఆరోగ్యం బాగలేని వాళ్ళు వస్తుంటారు. నాకు ఏది తిన్నా కూడా ఎన్ని మాత్రలు మందులు వాడినా నాకు ఒంట్లో బాగలేదండి సమస్య ఉంది స్వామి అంటారు. వాళ్ళకి ఆ సమస్య తీర్చేస్తాం. ఆరోగ్యం బాగలేని వాళ్ళకి ఆ సమస్య తీర్చేస్తాం. కొంతమంది ఏ పని చేసినా ముందుకు సాగట్లేదు అంటారు, ఎంత కష్టపడ్డా ముందుకు రావట్లేదు అంటారు. వాళ్ళు ముందుకు వచ్చేటట్టుగా ఆ సమస్య అనేది మనం మంచి చేస్తాను నేను. అమ్మవారి మంత్రాలతోటి దేవుడు ప్రసాదం ఇచ్చి మంచి చేస్తాను, తాయితల అంతరాలతోటి. ఇట్లా రకరకాల సమస్యలంతా వస్తుంటారు.